చేస్తున్న విషయాన్ని హిందూ సమాజానికి, శ్రీవారి భక్తులకి దృష్టికి తీసుకురావడం కోసం జరుగుతున్న వాస్తవాల్ని ఆధారాలతో సహా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మాజీ టీటీడీ చైర్మన్ గారు భూమన కరుణాకర్ రెడ్డి గారి వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. సాధారణంగా టీటీడీతో సంబంధం ఉన్న వ్యక్తి ఎంతో పవిత్రంగా నిర్వహించవలసిన కార్యక్రమం ఆ గోశాలలో గోవులకి సక్రమైన వసతులు కల్పించి అన్ని రకాలుగా కూడా పోషించవలసిన విషయాన్ని ఒక వ్యక్తి ప్రస్తావిస్తే దాన్ని ఏదో ఒక రాజకీయ కోణంతో ఇంకో రకంగానో చూసి చూడకూడదు. దానికి సంబంధించి బాధ్యతాయుతమైన టీటీడీ ఏం చేయాలి, దాంట్లో ఉన్న వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, దాన్ని ఎలాగా మనం సరిదిద్దుకుని ముందుకెళ్ళాలన్న ఆలోచించకుండా ఆ వాస్తవాలను అంగీకరించలేక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎదురుదాడి చేసి జరుగుతున్న లోపాలని డైవర్ట్ చేసేలాగా ఆ గోవుల యొక్క సంరక్షణని పక్కదోవ పట్టించి డైవర్షన్ పాలిటిక్స్కి అలవాటు పడిపోయి ఇవాళ శ్రీవారి ఆలయ ప్రభ పవిత్రతను కానీ టీటీడీ ప్రతిష్టను కానీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దీని మీద మాట్లాడిన వెంటనే ప్రభుత్వం అక్కడున్న ఈవో ఐఏఎస్ అధికారి అతను ఒక తెలుగుదేశం కార్యకర్తలాగా వాడుకుంటూ అతను ఒక టీటీడీ పార్టీకి ఏజెంట్గా ఉన్నట్టుగా అతను ఈవో శ్యామలరావు గారు మాట్లాడడం కూడా నిజంగా అతను మరి దానికి ఆలోచించి మాట్లాడా లేదా? ఇప్పుడు అతను ఈవోగా ఉన్నప్పుడు అతని ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం జరిగినా అతను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అతను రెస్పాన్సిబుల్గా మాట్లాడవలసిన అవసరం ఉంది. అందుకని తెలుగుదేశం పార్టీ ఏదో ఒక అజెండా ఇచ్చేది ఇచ్చినట్టు, అజెండాను మోయటమే పనిగా పెట్టుకున్నట్టు, ఏ ఆధారం చూపకుండా ఏ ఆధారం కూడా బయట పెట్టకుండా ఏదో కరుణాకర్ రెడ్డి గారిని లేకపోతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిష్టని దెబ్బతీసేలాగా మాట్లాడటం అన్నది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం కానీ, లేకపోతే హిందూ సమాజానికి వ్యతిరేకులుగా ఉన్నట్టుగా ఏదో ఒక ముద్ర వేసేయడానికి మరి ఈవో ప్రయత్నించడం అంటే ఇది చాలా సిగ్గుపడవలసిన విషయం. ఎందుకంటే ఈయన ఈవోగా ఉన్నప్పుడే టీటీడీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి సంబంధించి తిరుమలలో టీటీడీకి సంబంధించి అనేక అపచారాలు జరిగినాయి. జరిగినట్టుగా కూడా వాళ్ళు ప్రచారం కూడా చేశారు. ఆ ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద రుద్దడానికి కూడా ప్రయత్నం చేశారు. బట్ ఈ దీంట్లో భాగంగా ఈ ముద్ర వేసే వైఎస్ఆర్ మీద ఒక బురద చల్లే కార్యక్రమంలో భాగంగా అక్కడ శ్రీవారి శ్రీ శ్రీవారి ఆలయ పవిత్రత కానీ, పవ ప్రసాదాల పవిత్రతని, అక్కడున్న సాంప్రదాయాల్ని దెబ్బతీసే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. టీటీడీ గోశాలలో ఆవులు చనిపోయిన విషయాన్ని, అటువంటి భయంకరమైన వాస్తవాలన్నీ కూడా బయటపెడితే దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసి కరుణాకర్ రెడ్డి గారితో సాక్ష్యాలతో సహా బయట పెట్టంగానే అది ఫేక్ సమాచారం ఉండు, అది దానికి అసలు సంబంధమే లేదని ఆ టీటీడీఓ ప్రకటన చేయటం కానీ, లేకపోతే ఏదో రెడ్ బుక్ పరిపాలన కొనసాగిస్తున్నామని మరి ముఖ్యమంత్రి గారి తనయుడు లోకేష్, ఆయన IT minister, ఇది ఫేక్ న్యూస్ అంటూ ఆయన ట్విట్టర్లో పోస్ట్ కూడా చేసేసాడు. అలాగే దీనికి సంబంధించి తెలుగుదేశం నీడలో కూటమిలో ఉన్న బీజేపీకి సంబంధించిన ఒక బో ట్రస్ట్ బోర్డు సభ్యుడు ఆయన కూడా దీని గురించి ఆయన ఆయన శైలిలో ఆయన విమర్శలు చేస్తూ ఫైనల్గా గోశాలలో గోవులు చనిపోయిన అన్న విషయాన్ని ఆయన కూడా అంగీకరించి ఏ గోశాలలో అయినా చచ్చిపోతాయి అన్నట్టుగా ఆయన దానికి ఒకరి భాష్యం చెప్పాడు. అలాగే అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నాడు. ఆయన ఎన్ని మార్ఫింగ్లు ఫేక్ న్యూస్లు అంటూ మాట్లాడుతూనే ఆయన కూడా ఒక నలభై నలభై రెండు గోవులు చనిపోయాడు చనిపోయినాయని ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఇంకా టీటీడీ చైర్మన్ ఏంటంటే అసత్య వార్తలు రాయడానికి బాగా పేరు పేరుగాంచిన, గోబెల్ ప్రచారం చేయడానికి పేరుగాంచిన, అశ్లీల మైన దృశ్యాలని ప్రచురించడానికి, ప్రసారం చేయడానికి పేరుగాంచిన ఆ టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు, ఆయన ఇరవై రెండు గోవులే చనిపోయినాయని, ఇంట్లో మనుషులు చచ్చిపోతారు, గోవులు చచ్చిపోతే పోతే చచ్చిపోతే ఏంటంటే దాన్ని దాన్ని పెద్ద విషయంగా చూస్తారు ఏంటని ఎంత అవహేళనగా అంత తేలిగ్గా మాట్లాడుతున్నారంటే, ఈ స్థాయి వ్యక్తి, ఇటువంటి దిగజారు దిగజారిపోయిన స్థాయి వ్యక్తి అత్యున్నతమైన టీటీడీ చైర్మన్ పదవికి అర్హుడా? మరి ఏ అర్హత చూసి మరి ఈయనకి టీటీడీ చైర్మన్ ఇచ్చారంటే మరి భక్తులందరూ కూడా దీని మీద ఆలోచన చేసే పరిస్థితి కూడా ఉంది. మరి ఇక ఈవో వరకు వచ్చేటప్పటికి ఇంత మాట్లాడిన ఈవో నలభై మూడు గోవులు చనిపోయిన మాట వాస్తవమే ఆయన ఒప్పుకున్నాడు. అంటే జరిగిన వాస్తవాల్ని ఒక మాజీ టీటీడీ చైర్మన్ను బయటపెట్టి ఆ గోశాల యొక్క ఆలన పాలన, అక్కడ జరుగుతున్న వ్యవహారాలన్నీ చక్కదిద్ది సరైన దిశగా తీసుకెళ్ళమని ఒక సూచన చేస్తే దాన్ని ఒప్పుకోలేక జరిగిన తప్పులన్నీ కూడా కప్పిపెట్టేసుకుంటూ ఆ ఏదో అదేదో ఆ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వేయటానికి ఒక వ్యక్తిత్వ హననానికి ప్రయత్నం చేయటం అంటే ఈ ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా ఉందో చూడండి. ఇవాళ ఈ ఈ మరి భక్తులందరూ కూడా దీని మీద ఆలోచన చేసే పరిస్థితి కూడా ఉంది. మరి ఇక ఈవో వరకు వచ్చేటప్పటికి ఇంత మాట్లాడిన ఈవో నలభై మూడు గోవులు చనిపోయిన మాట వాస్తవమే ఆయన ఒప్పుకున్నాడు. అంటే జరిగిన వాస్తవాల్ని ఒక మాజీ టీటీడీ చైర్మన్ను బయటపెట్టి ఆ గోశాల యొక్క ఆలన పాలన, అక్కడ జరుగుతున్న వ్యవహారాలన్నీ చక్కదిద్ది సరైన దిశగా తీసుకెళ్ళమని ఒక సూచన చేస్తే దాన్ని ఒప్పుకోలేక జరిగిన తప్పులన్నీ కూడా కప్పిపెట్టేసుకుంటూ ఆ ఏదో అదేదో ఆ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వేయటానికి ఒక వ్యక్తిత్వ హననానికి ప్రయత్నం చేయటం అంటే ఈ ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా ఉందో చూడండి. ఇవాళ ఈ ఈ విషయానికి సంబంధించి ఒక ఈ టీ టీటీడీకి సంబంధించిన ఈవో కానీ, టీటీడీ చైర్మన్ కానీ, టీటీడీ బోర్డు సభ్యుడు కానీ, స్థానిక శాసనసభ్యుడు కానీ ఎవరికి ఎవరు మాట్లాడిన మాటలో కానీ ఒకరికొకరికి పొంతన లేని మాటలు మాట్లాడుతున్నారు. వాస్తవంగా అయితే టీటీడీ ఏలుబడిలో ఉన్న గోశాలలో గోవులు చనిపోతే అది చాలా తేలికైన విషయంగా, చిన్న విషయంగా వీళ్ళు భావిస్తున్నారంటే మరి దీనికి బాధ్యత, దీనికి శ్రీవారి ఆలయ ప్రతిష్టని ఎవరు దిగజారుస్తున్నారు? ఇప్పుడున్న వ్యవస్థ కదా, ఇప్పుడున్న ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వం, ప్రభుత్వంలో పనిచేస్తున్న ఈ వ్యక్తులే కదా. ఇవాళ కరుణాకర్ రెడ్డి గారు పెట్టిన ఫోటోలు ఫేక్ అంటున్నారు. ఒకవేళ నిజంగా ఫేక్ అయితే ఇవాళ మీ దగ్గర టెక్నాలజీ ఉందిగా, అందరి దగ్గర, ప్రపంచంలో అందరి దగ్గర టెక్నాలజీ ఉందా? ఫేక్ ఫోటోలు ఉంటే ఇవాళ దాన్ని ఫేక్ అని నిరూపించడానికి క్షణాల్లో పని. మరి అటువంటి పనిని ఫేక్ అని చూపించే సాక్ష్యాధారంతో పెట్టచ్చు కదా. అటువంటి సాహసం ఎందుకు చేయలేదంటే అవి వాస్తవాలని మీరు నమ్మారు కాబట్టి తేలుగుట్టిన దొంగల్లాగా మాట్లాడలేకపోతున్నారు మీరు దాని మీద. దానికి మీరు ఏదో ఒక బుర్ర చల్లడం కోసం ఏదో ఎదురుదాడి చేసి డైవర్షన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఈ ఈ టీటీడీ మీరు వచ్చిన ఈ సంవత్సరంతో పది పదకొండు నెలల కాలంలో టీటీడీని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా ఎంత దుర్మార్గంగా వాడుకున్నారో దీనికి తగిన శాస్తి ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే అశ్లీల మైన దృశ్యాలని ప్రచురించడానికి, ప్రసారం చేయడానికి పేరుగాంచిన ఆ టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు, ఆయన ఇరవై రెండు గోవులే చనిపోయినాయని, ఇంట్లో మనుషులే చచ్చిపోతారు, గోవులు చచ్చిపోతే పోతే చచ్చిపోతారు. మరి ఏ అర్హత చూసి మరి ఈయనకి టీటీడీ చైర్మన్ ఇచ్చారంటే మరి భక్తులందరూ కూడా దీని మీద ఆలోచన చేసే పరిస్థితి కూడా ఉంది. మరి ఇక ఈవో వరకు వచ్చేటప్పటికి ఇంత మాట్లాడిన ఈవో నలభై మూడు గోవులు చనిపోయిన మాట వాస్తవమే ఆయన ఒప్పుకున్నాడు. అంటే జరిగిన వాస్తవాల్ని ఒక మాజీ టీటీడీ చైర్మన్ను బయటపెట్టి ఆ గోశాల యొక్క ఆలనా పాలన, అక్కడ జరుగుతున్న వ్యవహారాలన్నీ చక్కదిద్ది సరైన దిశగా తీసుకెళ్ళమని ఒక సూచన చేస్తే దాన్ని ఒప్పుకోలేక జరిగిన తప్పులన్నీ కూడా కప్పిపెట్టేసుకుంటూ ఆ ఏదో అదేదో ఆ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వేయటానికి ఒక వ్యక్తిత్వ హననానికి ప్రయత్నం చేయటం అంటే ఈ ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా ఉందో చూడండి.
ఇవాళ ఈ ఈ ఈ విషయానికి సంబంధించి ఒక ఈ టీ టీటీడీకి సంబంధించిన ఈఓ కానీ, టీటీడీ చైర్మన్ కానీ, టీటీడీ బోర్డు సభ్యుడు కానీ, స్థానిక శాసనసభ్యుడు కానీ ఎవరికి ఎవరు మాట్లాడిన మాటలో కానీ ఒకరికొకరికి పొంతలు లేని మాటలు మాట్లాడుతున్నారు. వాస్తవంగా అయితే టీటీడీ ఏలుబడిలో ఉన్న గోశాలలో గోవులు చనిపోతే అది చాలా తేలికైన విషయంగా, చిన్న విషయంగా వీళ్ళు భావిస్తున్నారంటే మరి దీనికి బాధ్యత, దీనికి శ్రీవారి ఆలయ ప్రతిష్టని ఎవరు దిగజారుస్తున్నారు? ఇప్పుడున్న వ్యవస్థ కదా, ఇప్పుడున్న ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వం, ప్రభుత్వంలో పనిచేస్తున్న ఈ వ్యక్తులే కదా. ఇవాళ కరుణాకర్ రెడ్డి గారు పెట్టిన ఫోటోలు ఫేక్ అంటున్నారు. ఒకవేళ నిజంగా ఫేక్ అయితే ఇవాళ మీ దగ్గర టెక్నాలజీ ఉందిగా, అందరి దగ్గర, ప్రపంచంలో అందరి దగ్గర టెక్నాలజీ ఉందా? ఫేక్ ఫోటోలు ఉంటే ఇవాళ దాన్ని ఫేక్ అని నిరూపించడానికి క్షణాల్లో పని. మరి అటువంటి పనిని ఫేక్ అని చూపించే సాక్ష్యాధారంతో పెట్టచ్చు కదా. అటువంటి సాహసం ఎందుకు చేయలేదంటే అవి వాస్తవాలని మీరు నమ్మారు కాబట్టి తేలుగుట్టిన దొంగల్లాగా మాట్లాడలేకపోతున్నారు మీరు దాని మీద. దానికి మీరు ఏదో ఒక బుర్ర చల్లడం కోసం ఏదో ఎదురుదాడి చేసి డైవర్షన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఈ ఈ టీటీడీ మీరు వచ్చిన ఈ సంవత్సరంతో పది పదకొండు నెలల కాలంలో టీటీడీని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా ఎంత దుర్మార్గంగా వాడుకున్నారో దీనికి తగిన శాస్తి ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఆలయ ప్రసాదం ఎంతో పవిత్రమైనటువంటి ప్రసాదంలో జంతువుల అవశేషాలు, జంతువుల కొవ్వు కలిసిందని, పశువుల కొవ్వు కలిసిందని, పంది కొవ్వు కలిసిందని రకరకాలుగా వేస్తే చివరికి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా కూడా మీకు ఎక్కడ బుద్ధి రాలా. ఇది ఈ శ్రీ సుప్రీంకోర్టు దీని మీద మొట్టికాయలు వేసింది ప్రపంచంలో ఉన్న శ్రీవారి భక్తులందరూ కూడా చూశారు. అయినా కూడా వాళ్ళకి కూడా మీరు పాఠాలు నేర్చుకునే పరిస్థితి కనీసం ప్రయత్నం కూడా చేయట్లా. ఇవాళ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో గోశాలలో అక్రమాలు జరిగినాయని ఇవాళ టీటీడీ ఈఓ ప్రెస్ మీట్లో పెట్టి చెప్తున్నాడంటే మరి సంవత్సరం నుంచి ఏం చేస్తున్నట్టు ఈయన? ఇవాళ గోశాలలో జరుగుతున్న అక్కడ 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 నిర్వహణలో లోపాలు ఎత్తి చూపెడితే అప్పుడు మీకు గుర్తొచ్చిందా? మరి మీరు ఒక కార్యనిర్వహణాధికారిగా అక్కడ ఏదన్నా తప్పు జరిగి ఉంటే ఈ పదకొండు నెలల నుంచి సంవత్సరం నుంచి మరి ఎందుకు మీరు ఎత్తి చూపించలేకపోయారు?
మరి దానికి సంబంధించిన వీడియోలన్నీ ఏదో మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. ఆ వీడియోలన్నీ అంటే ఎప్పుడు వీడియోలు మీరు చూపెడతారు చెప్పండి. చేయని తప్పులు కూడా.